హీరోయిన్ కెరియర్ కి పెళ్లికి ముడిపెట్టే రోజులు ఇంకా ఉన్నాయా? ఎప్పుడో కాకులెత్తుకెళ్ళాయి, అందుకే హుష్ కాకి అనేయాలి. ఇప్పుడంతా నయా ట్రెండ్. ఎవరినో ఎందుకు, నన్నే చూడండి, మీకే ఆ విషయం అర్థమైపోతోందని అంటున్నారు Kajal Aggarwal.
హీరోయిన్ల కెరియర్ కి పెళ్లి అడ్డంకి కావడం లేదన్నారు నటి Kajal Aggarwal. మూడు ముళ్ల బంధంతో కెరియర్ ముగిసిపోదని చెప్పారు. కొత్త దారులకు తలుపులు తెరుచుకుంటూ ఉండడం ఆనందంగా ఉందన్నారు. మీనింగ్ ఫుల్ సినిమాలతో తాను బిజీగా ఉన్నానన్నారు. పెళ్లి తరువాత కూడా కెరియర్ కి ఫుల్ స్టాప్ పెట్టలేదు కాజల్. ఆమె నటించిన ఇండియన్ త్రీ ఇంకా పెండింగ్ లోనే ఉంది. అందులో వీరనారిగానే నటించారు కాజల్. ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా తనకు మంచి పేరు తెచ్చిపెడుతుందన్నది ఈ బ్యూటీ చెప్తున్నమాట. పాన్ ఇండియా కల్చర్ ఫుల్ గా కనిపిస్తోన్న ఈ తరుణంలో నార్త్ లోనూ సినిమాలు చేస్తున్నారు ఈ బ్యూటీ. రీసెంట్ గా సల్మాన్ తో సికందర్ చేశారు. ఆ సినిమా సక్సెస్ అయి ఉంటే ఇప్పటికీ మారు మోగిపోయేది ఆమె పేరు. ఇప్పుడు కూడా కన్నప్ప రిలీజ్ కి రెడీగా ఉంది. అందులో పార్వతీదేవిగా కనిపిస్తారు కాజల్. మరోవైపు నార్త్ రామాయణంలో రావణాసురుడి భార్య మండోదరిగా కనిపించనున్నారు. అంటే యష్ కి భార్యగా అన్నమాట. బ్యాక్ టు బ్యాక్ పౌరాణిక చిత్రాల్లో నటించడం సూపర్ ఫీలింగ్ అంటున్నారు ఈ బ్యూటీ. మగధీరలో మిత్రవిందగా నటించిన రోజులు గుర్తుకొస్తున్నాయంటున్నారు.